Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి వెల్లుల్లి కారం అన్నం చేసి చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వెల్లుల్లి కారం అన్నం. ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా లేదంటే ఏదైనా కానీ స్పైసీగా తినాలనిపించినా ఇలా ఈజీగా ఒక ఐదు నిమిషాల్లో వెల్లుల్లి కారం అన్నం చేసుకొని తినండి. ఒకసారి చేసుకొని తిన్నారు అని అంటే మళ్ళీ మళ్ళీ ఇది చేసుకొని తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ వెల్లుల్లి కారం అన్నం చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలను వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారంని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ ఉప్పుని కూడా వేసుకొని వీటన్నిటిని కొంచెం కచ్చాపచ్చాగా రెండు మూడు పల్సులు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగైతే గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా. ఒకవేళ మీ దగ్గర రోల్ ఉంది అని అంటే రోట్లో అయినా దంచుకోండి. అందరి దగ్గర రోల్ ఉండదు కాబట్టి నేను ఇలా గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పును వేసుకొని వీటన్నిటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసి వేసుకున్నారు అని అంటే రైస్లో మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మరీ మెత్తగా మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మరొకసారి గరిటెతో ఈ మొత్తాన్ని బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంను కూడా వేసుకోండి. వెల్లుల్లి కారంలో నుండి పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా గరిటెతో కలుపుతూ ఉండండి.
కారం మాడిపోకుండా గరిటతో ఇలా కలుపుతూనే ఉండండి లో ఫ్లేమ్లో. అప్పుడే వెల్లుల్లి కారం అనేది మంచిగా ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడే. చూడండి, ఇలా వెల్లుల్లి కారం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అన్నంని వేసుకోండి. ఇక్కడ నేనైతే ఉడికించిన అన్నంని వేసుకుంటున్నాను. మీరు మిగిలిపోయిన అన్నాన్నైనా వేసుకోవచ్చు, నైట్ మిగిలిపోయిన అన్నమైనా, లేదంటే అప్పటికప్పుడు వండుకున్న అన్నమైనా కానీ వేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. బాలింతలకి వెల్లుల్లి చాలా మంచిదండి. ఈ రైస్ బాలింతలకు కూడా పెట్టొచ్చు. కనిన తర్వాత ఒక నెల పాటు వెల్లుల్లి ఎక్కువగా పెడుతుంటారు. ఇలా వెల్లుల్లి రైస్ కూడా చేసి పెట్టండి, పిల్లలకి కూడా పాలు చక్కగా సరిపోతాయి. ఒకవేళ బాలింతలకి ఎవరైనా పెడుతున్నట్లయితే కారం కొంచెం తగ్గించి వేయండి. అలాగే ఈ వెల్లుల్లి కారం తిన్న తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ అయితే తాపండి, పొట్ట ఫుల్గా హాయిగా ఉంటుంది. ఇలా రైస్ మొత్తం కలిపిన తర్వాత ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ నేను వేడిగా ఉన్న రైస్ని వేసుకున్నాను కదా, ఇంకా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అదే మీరు చల్లగా ఉన్న రైస్ వేసుకున్నట్లయితే ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కలపండి, సరిపోతుంది. అంతేనండి, చూసారు కదా, ఎంతో ఈజీగా చేసుకునే వెల్లుల్లి కారం అన్నం అయితే రెడీ. ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టొచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవాలన్నా కానీ ఇలా చేసుకొని తినొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేశారంటే ఇలాంటి వీడియోలు ఏ వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.